జయ Sree Radhe Krishna. నిన్నటి కథాభాగంలో పాండురాజు వేటకు వెళ్ళి అక్కడ మృగరూపంలో సంచరిస్తున్న మునీశ్వరుడిపై బాణాలు వదిలి మునీశ్వరుడి చేత శాపవాక్కును విని ఉండటం వరకు కథను విని ఉన్నాము. తదుపరి కథను కొనసాగిద్దాం. మునిశాపానికి హతాశుడైన పాండురాజు తన భార్యలను పిలిచి ఈ విధంగా అంటాడు. మీరు ఇద్దరు హస్తినకు వెళ్ళండి. పాండురాజు సన్యాసం ఆశ్రమం స్వీకరించాడని భీష్మ పితామహుడికి, ధృతరాష్ట్రుడికి, అలాగే సత్యవతికి, సంజయునకు, విదురునకు, అంబా అంబాలికలకు తెలియచేయండి అని చెప్పగా కుంతీదేవి ఈ విధంగా అంటుంది. సన్యాసం కాక ఇతర ఆశ్రమాలు కూడా ఉన్నాయి. మీరు ఆ ఆశ్రమాలను ఆశ్రయించి ధర్మపత్నులతో సహా వెళ్ళి తపస్సు చేయవచ్చు. మేము కూడా ఇంద్రియాలను నిగ్రహించి మీతో పాటే ఉండి తపస్సు చేస్తాము. ఒకవేళ మీరు దానికి అంగీకరించకపోతే మేము ఇప్పుడే ప్రాణత్యాగానికి సిద్ధపడతాము అని చెప్పి కుంతీదేవి చెప్తుంది. అది చెప్పిన తర్వాత పాండురాజు ఆ విధంగానే కుంతీదేవి యొక్క కోరికను మన్నించి వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించడానికి నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకున్నాక బ్రాహ్మణులకు భూరిదక్షిణలు, తన శరీరం ఆభరణాలు అన్నింటినీ దానం చేసి, మీరు వెళ్ళి ఇలా చెప్పండి, పాండురాజు తన భార్యలతో కలిసి వానప్రస్థానానికి వెళ్ళాడని తెలియచేయండి అని చెప్పి వారందరూ మిక్కిలి దుఃఖించి అలాగే హస్తినకు బయలుదేరి వెళ్తారు. తర్వాత రాష్ట్రుడు పాండురాజు యొక్క శాప వృత్తాంతాన్ని విని మిక్కిలి దుఃఖపడతాడు. తర్వాత పాండురాజు కందమూలాలని స్వీకరిస్తూ భార్యలతో సహా నాగ శతపర్వతానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తీవ్రమైన తపస్సు చేసుకుంటూ అతను ఆ నిష్కల్మషమైన తపస్సు చేసి బ్రహ్మర్షులతో సమానమయ్యాడు. పాండురాజు ఋషివర్యులారా, మీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారు. దానికి ఋషులు ఈ విధంగా చెప్తారు. నేడు బ్రహ్మలోకంలో పెద్ద సభ జరుగుతోంది. మహాత్ములైన దేవతలు, ఋషులు, పితరులు అందరూ కలుస్తున్నారు. బ్రహ్మదేవుని చూడాలని మేము కూడా అక్కడికి వెళ్తున్నాము అంటారు. దాంతో పాండురాజు కూడా లేచి మహర్షులతో కూడి వెళ్ళదలుచుకున్నాడు. స్వర్గలోకం పోవాలని శృతశృంగ నుంచి భార్యలతో పాటు ఉత్తరాభిముఖుడే బయలుదేరాడు. అది చూసిన ఉత్తరానికి వెళ్తున్న మహర్షులు ఈ విధంగా చెప్పారు. ఓ మహారాజా, రమణీయమైన పర్వతాలపై మేము ప్రదేశాలను ఎన్నో కూడా చూశాము. దేవతలు, గంధర్వులు, అప్సరసులు, విహార భూమి, వందల కొలది విమానాలు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. మధుర గీతాలు వినిపిస్తూ ఉంటాయి. కుబేరుని ఉద్యానవనాలు కూడా ఇక్కడ ఉంటాయి. తర్వాత నదులు, తీరాలు, గహనమైన కొండలు, గృహలు ఉంటాయి. అలాగే మంచుతో నిండి ఉన్న చెట్లు, పక్షులు, జంతువులు కూడా లేని ప్రదేశాలు ఉంటాయి. అక్కడ పెద్ద పెద్ద గృహలు ఉంటాయి. వాటిని దాటడం చాలా కష్టము. దగ్గరికి వెళ్ళడం కూడా సాధ్యం కాదు. మీరు ఈ విధంగా కుంతి మాద్రులతో ఆ ప్రదేశాలను దాటలేరు. అందుకని మీరు వారిని కష్టపెట్టవద్దు, ప్రయాణం మానుకోండి అని చెప్తారు. అది విన్న తర్వాత పాండురాజు ఈ విధంగా ఋషుల్ని అడుగుతారు. మహానుభావులారా, సంతానహీనులకు స్వర్గలోక ద్వారం అనేది మూయబడి ఉంటుందని అంటారు. నేను కూడా సంతానలేమితో బాధపడుతూ ఉన్నాను.
అని మిక్కిలి పితృరుణం తీర్చలేకపోతున్నానని దుఃఖించిన పాండురాజుతో ఆ ఋషులు ఈ విధంగా అంటారు, మేము దివ్య దృష్టితో చూసి చెప్తున్నాము, మీకు దైవ సమానమైన పుత్రులు జనిస్తారు అని చెప్పి వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత ఒకనాడు కుంతీదేవి దగ్గరకు వచ్చి పాండురాజు ఈ విధంగా అంటారు, కుంతి, సంతానం లేని ఎన్ని యాగాలు చేసినా కూడా, దానాలు చేసినా, తపస్సు చేసినా కూడా అవి పవిత్రమైనవి కావు. అందువల్ల కుంతి, పిల్లలనేవారు ఆరుగురు రకాలుగా ఉంటారు. అందులో సొంత కొడుకు, తన భార్యకే ఇతరుల వల్ల పుట్టిన కొడుకు, దౌహిత్రుడు అంటే కూతురు కొడుకు, అలానే పౌరుధుడు అంటే మారుమనువు చేసుకున్న స్త్రీ యొక్క కొడుకు, అలానే తాను వివాహమాడిన స్త్రీకి వివాహానికి ముందే పుట్టినవాడు, అలాగే సోదరి కొడుకు, ఆరుగురు బంధుదాయకులు అవుతారు. వివాహమైన తర్వాత కూడా ఉత్తముని ద్వారా పుట్టిన కొడుకు ఆరో వాడు అవుతాడు అని చెప్తాడు. చెప్పిన తర్వాత దత్తపుత్రుడు, కొనబడిన కొడుకు, స్వయంగా నీ కుమారుడంటూ వచ్చినవాడు, తర్వాత గర్భవతి అయిన స్త్రీని పెళ్ళాడుగా పుట్టినవాడు, తన వంశంలో పుట్టినవాడు, తనకన్నా తక్కువ బలం గల స్త్రీ, కులం కలిగిన స్త్రీ తన ద్వారా పుట్టినవాడు, వీరు ముందుదాయకులు. ఈ క్రమంలో ముందు ముందు వారు లభించకపోతే తర్వాత తర్వాత వారికి ప్రాధాన్యం ఇస్తారు. అందువల్ల కుంతి, మానవుడు తన ద్వారా కాకపోయినా మరొక ఉత్తముని ద్వారా పుత్రులను పొందవచ్చును. ఈ ధర్మ ఫలితాన్ని ఇస్తుంది. స్వయంభూ మనువు ఈ విషయాన్ని చెప్పారు. కాబట్టి యశస్విని, నేను పిల్లల్ని కనలేను కాబట్టి శ్రేష్ఠుడైన ద్వారా పిల్లలు కనవచ్చు అని చెప్తారు. దాంతో కుంతిమాత ఈ విధంగా అంటుంది, మీరు ఇటువంటి మాటలు అనవచ్చునా? నేను నీ ధర్మపత్ని, నేను మనసులో నిన్ను తప్ప ఇంకొకరిని భావించలేను. మీకు పూర్వం ఒక కథ చెప్తాను వినండి. పూర్వము పృషితాసురుడని ఒక మహారాజు ఉండేవాడు. అతను పరమ ధర్మాత్ముడు. అయితే అతనికి భద్ర అని ఇల్లాలు కలదు. అయితే వారిద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టమైన వారు. కొన్నాళ్లకు పుష్యితాశ్వుడు క్షయవ్యాధికి గురై మరణించాడు. ఆ రాజు మరణించక అతని భార్య తీవ్రంగా దుఃఖించింది. ఆమె సంతానహీన. ఆ విధంగా ఆ కారణంగా ఆమె విలపిస్తూ ఇలా అంటుంది, రాజా, విధవైన స్త్రీ భర్త లేకుండా జీవిస్తున్న దుఃఖంలో మునిగి ఉన్నట్లే, కాబట్టి ఆమె జీవిస్తున్నా కూడా మరణించినట్లే. నేను మిమ్మల్ని అనుసరిస్తాను, అది ఎటువంటి దారి అయినా కూడా నేను మీతో పాటే నడుస్తాను. రాజా, నిత్యము నీకు నేను లోబడి నీడలా అనుసరిస్తాను. మీరు నా కోసం వెనక్కి రండి. మీరు రాకపోతే నేను ఈ దర్భాసనం మీదే నిరీక్షిస్తూ శయనిస్తాను అంటుంది. ఆ తర్వాత నరశ్రేష్ఠుడు నాకు కనిపించు నరేశ్వర అంటూ దీనంగా జాలిగా విలపిస్తూ దుఃఖానికే నోచుకున్న నాకు కర్తవ్యాన్ని ఉపదేశించు అంటూ ఏడుస్తుంది. ఆ తర్వాత ఆమె మాటలు విని వాణి ఈ విధంగా పలుకుతుంది, కళ్యాణి, లేచి వెళ్ళు, నీకు వరమిస్తున్నాను, నీ యందు నేను సంతానాన్ని కలిగిస్తాను. శయ్యపై నా శవంతో నీవు నిద్రించు, నీకు అలాగే సంతానం కలుగుతుందని చెప్పగా ఆమె భర్త చెప్పినట్లే వింటుంది. ఆమెకు ఏడుగురు సంతానం కూడా కలుగుతుంది అని ఈ విధంగా ఆమె చెప్పగా కుంతితో ఈ విధంగా పాండురాజు అంటాడు, నేను పుత్రులను కనలేను. ధర్మమైన అధర్మమైన భర్త చెప్పినట్లుగా భార్య చేయాలని వేదవేత్తలు అంటారు. నేను విశ్లేషించి సంతానాన్ని అపేక్షించు స్వయంగా పిల్లలు కనలేని స్థితిలో ఉన్న భర్త మాటను తప్పక మన్నించాలి. దోషరహితంగా శరీరం కలిగిందాన పుత్ర దర్శనం కోసం నేను ఊళ్ళూడుతున్నాను అంటూ వేడుకుంటాడు. అప్పుడు ఈ విధంగా కుంతి చెప్తుంది, నేను చిన్ననాడు దుర్వాస మునీంద్రుడికి సేవ చేసి ఉన్నాను. ఆ దుర్వాస మునీంద్రుడు నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించారు. ఆ మంత్రాన్ని పఠించి నేను ఎవరినైతే పిలుస్తానో ఆ దేవత వచ్చి సంతానాన్ని అనుగ్రహిస్తుందని చెప్పగా మిక్కిలి ఆనందించిన పాండురాజు నాకు సంతానం కలుగుతుందా అనగా అప్పుడు కుంతీదేవి ఈ విధంగా అంటుంది, ఎవరిని పిలవమంటారు అని అడగా యమధర్మరాజుని పిలువు, ధర్మవంతుడైన ధర్మదేవతనే పిలవమని చెప్పగా యమధర్మరాజును ఆహ్వానిస్తుంది. ఆహ్వానించిన తర్వాత ఆమెకి ఒక పుత్రుడు కలుగుతారు. ఆ పుత్రుడు పుట్టగానే నరోత్తముడైన ధర్మాత్ములలోనే మేటి కాగలడు, పరాక్రమవంతుడు కాగలడు, సత్యవచనుడు అయిన మహారాజు కాగలడు. పాండురాజు యొక్క ఈ జ్యేష్ఠ కుమారుడు యుధిష్ఠిరుడనే పేరు ప్రఖ్యాతుడై మహారాజై మూడు లోకాలను ప్రసిద్ధిని పొందుతాడు. యశస్సు తేజస్సు సత్ప్రవర్తనతో విరాజిల్లుతాడు అని చెప్తారు. తర్వాత పాండురాజు కుంతితో మరలా ఈ విధంగా అన్నాడు, క్షత్రియులకు బలమే మిన్న కాబట్టి బలిష్ఠుడైన కుమారుని కోరుకో. యాగాలలో అశ్వమేధం, గ్రహాలలో సూర్యుడు, మనుషులలో బ్రాహ్మణుడు గొప్పవారైనట్లుగానే బలిష్ఠుల్లో వాయుదేవుడు గొప్పవాడు. సమస్త ప్రాణులకు దేవతలతో వాయుదేవుని మిన్నగా ప్రతిమిస్తాయి. కాబట్టి పుత్రుని కోసం ఆ వాయుదేవుని ఆహ్వానించమనగా కుంతీదేవి ఆ విధంగానే చెప్పగా భీముడు జన్మిస్తాడు. అయితే భీముడు జన్మించిన రోజే ఒక బండరాయిపై జారిపడగా ఆ బండ చూర్ణమైపోతుంది. ఆ కుంతి ప్రసవించిన 10వ నాడు భీమునితో పాటుగా అందమైన సరస్సు దగ్గరికి పోయి స్నానం చేసి మరలి వస్తూ దేవతా సమామ ఒక పర్వతానికి దగ్గరగా నడుస్తూ ఒక పులి ఆమెను చంపాలని కొండగుహ నుంచి వెలుపలికి దూకింది. మీదకు వస్తున్న ఆ పులిని చూసి పాండురాజు 3 బాణాలను బాగా లాగి దానిపై ప్రయోగించి దాన్ని ఖండించేశాడు. ఆ గృహలో ప్రతిధ్వనించే అరుస్తూ నేల కూలింది. అది విని భయపడి కుంతి వెంటనే పడిపోయింది. తన ఒడిలో నిద్రిస్తున్న భీమసేనుడు ఆమెకు గుర్తు రాలేదు. అప్పుడు ఆ కుమారుడు పిడుగుపాటులో కొండపై పడ్డాడు. ఆ కొండను తన శరీరంతో 100 ముక్కలుగా చేసేశాడు. ఆ శిల చూర్ణమైపోవటాన్ని చూసి పాండురాజు మిక్కిలి ఆశ్చర్యం చెందాడు. అలాగే చంద్రుడు మాఘ నక్షత్రంలో ఉండగా, గురువు సింహరాశిలో ఉండగా, సూర్యుడు నన్నెత్తి మీద ఉండగా, త్రయోదశి తిథి నాడు నేత్రముహూర్తంలో ఆ కుంతి భీముని ప్రసవించింది. భరతశ్రేష్ఠ మహారాజు భీముడు జన్మించిన రోజునే అక్కడ హస్తినాపురంలో దుర్యోధనుడు కూడా జన్మించాడు. అలాగే భీష్మసేనుడు పుట్టిన తర్వాత మరలా పాండురాజు బాగా ఆలోచించి సర్వలోకాల్లో శ్రేష్ఠుడైన గొప్ప కొడుకు ఎలా పుట్టగలడు?
ఈ లోకంలో దైవం మీద, పురుష ప్రయత్నం మీద ఆధారపడి ఉన్నది. సమయానికి తగినట్లా ప్రవర్తించగలిగినప్పుడే మాత్రమే దైవిక బలం ఫలిస్తుంది. దేవతలందరిలో ప్రధానుడు ఇంద్రుడు అని వింటున్నాము. లెక్కింపరాని బలోత్సాహాలు, పరాక్రమము, తేజస్సు గలవాడు ఇంద్రుడు. తపస్సుతో ఆయన్ని సంతోషపెట్టి మహాబలవంతమైన కొడుకును పొందాలి. ఆయన అనుగ్రహించిన కుమారుడు గొప్పవాడు కాగలుగుతాడు. మానవుల్లో మానవేతరుల్లో కూడా యుద్ధంతో చంపగలడు. కాబట్టి మనోవాక్కాయాలతో తీవ్ర తపస్సును ఆచరిస్తాను. ఆ తర్వాత పాండురాజు మహర్షులందరితో సంప్రదించి సంవత్సర కాలము ఆచరించిన తర్వాత ఒక శుభవ్రతాన్ని కుంతీదేవికి ఉపదేశించాడు. జనమేజయ మహాబాహు, ధర్మాత్ముడు అయిన పాండురాజు కూడా దేవాదినాథుడైన ఇంద్రుణ్ణి ఆరాధింప కోరి మనస్సును ఏకాగ్రతతో ఉంచి ఒంటికాలపై నిలిచి సూర్యుడున్నంతసేపు అలాగే ఉండి తీవ్ర తపస్సు చేయగలిగాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఇంద్రుడు సాక్షాత్కరించి ఇలా పలికాడు. మూడు లోకాలను ప్రసిద్ధికెక్కిన కుమారుని నీకు అనుగ్రహిస్తాను. బ్రాహ్మణులు, గోవులు, మిత్రులు వీరి మనోరథాలను సిద్ధింపజేయగలిగిన వారిని, దుర్మార్గులకు శోకాన్ని, సకల బంధువులకు ఆనందాన్ని కలిగించి శత్రువులను నశింపజేసే వారిని నీకు కుమారుడిగా అనుగ్రహిస్తాను. అతడు అన్నింటా ముందు నిలవగలుగుతాడు అని చెప్పి మహాత్ముడైన దేవేంద్రుడు పాండురాజుతో ఆ రీతిగా అన్నాడు. దేవేంద్రుని మాటలను తలుచుకుంటూ ధర్మాత్ముడైన పాండురాజు కుంతితో ఇలా అన్నాడు. కళ్యాణి, నీకు శుభం కలుగుతుంది. దేవేంద్రుడు సంతోషించాడు. నీవు సంకల్పించినట్లుగా మానవాతీతమైన కర్మలను చేయగలిగినవాడు, యశస్వి అయినవాడు, శత్రు సంహారకుడు, నీతిమంతుడు, మహాత్ముడు, సూర్య తేజస్సు కలిగినవాడు, ఎదిరింపరానివాడు, క్రియాశీలుడు, అద్భుత దర్శనుడు అయిన కుమారుని నీకు ఇవ్వగోరుతున్నాడు. సుశ్రేణి క్షాత్ర తేజానికి నిధి అయిన కుమారుని కను అని దేవేంద్రుడు ప్రసన్నమైనాడు. ఆయనను ఆహ్వానించు అన్నాడు. ఆ తర్వాత పాండురాజు ఆ విధంగా ఆదేశించిన యశస్విని కుంతి దేవేంద్రుని ఆహ్వానించింది. ఫాల్గుణ మాసంలో పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రాల సంధికాలంలో పగలు అర్జునుడు జన్మించాడు. అందువలన ఆయన్ని ఫాల్గుణ్యుడు అయ్యాడు. తర్వాత అర్జునుడు జన్మించిన మిగులు గంభీరమైన నాదంతో ఆకాశాన్ని ప్రతిబింబింపజేస్తూ ఆశ్రమవాసులను సమస్త ప్రాణులు వింటుండగా శుచిస్మితి కుంతితో విస్పష్టంగా అశరీరవాణి ఇలా పలికింది. కుంతి, కుమారుడు కార్తవీర్యుడై శివపరాక్రమం వంటి పరాక్రమం కలిగి ఇంద్రుని వలె జయింపరాని వాడై నీ కీర్తిని విస్తరింపజేస్తాడు. విష్ణువు అదితి ఆనందాన్ని అభివృద్ధి చేసినట్లుగా అర్జునుడు విష్ణు సమానుడై నీ ఆనందాన్ని వర్ధిల్లజేస్తాడు అని చెప్పారు. ఆ తర్వాత ఆ కుమారుడు మద్ర, కురు, సోమక, చేది, కాశీ, కురు దేశాలను లొంగదీసుకునేవాడు. కురు వంశీలక్ష్మిని పాలించగలడు. వీరుడైన ఈ పాండుసుతుడు ఉత్తర దిక్కుకు పై దండెత్తి యుద్ధంలో రాజులను ఓడించి అనంత ధనరత్నరాశులను కొనివస్తాడు. ఇతని భుజపరాక్రమం చేతనే ఖాండవవనంలో అగ్నిహోత్రుడు సమస్త ప్రాణులను మేధస్సుతో మిక్కిలిగా తృప్తి నొందుతాడు. మహాబలవంతుడైన ఈ వీర బాలకుమారుడు క్షత్రియులకు నాయకుడై భూపాలులందరినీ జయించి సోదరులతో కూడి 3 అశ్వమేధ యాగాలను నిర్వహించగలడు. కుంతి, ఈ బాలుడు పరశురామునితో సమానమై విష్ణుతుల్య పరాక్రముడై బలవంతుల్లో శ్రేష్ఠుడై గొప్ప కీర్తిని పొందుతాడు. అలాగే ఇతడు యుద్ధంలో మహాదేవుని శంకరుని ఆనందింపజేసి సంతుష్టుడై అతని నుంచి పాశుపశాస్త్రాన్ని కూడా పొందుతాడు. అలాగే రాక్షసులు దేవతలకు శత్రువులు. మహాబాహులైన నీ కుమారుడు దేవేంద్రుని ఆదేశంతో ఆ నివాత కవచులను సంహరింపచేస్తాడు. పురుషశ్రేష్ఠుడైన అర్జునుడు దివ్యాస్త్ర జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందగలడు. కోల్పోయిన సంపదలన్నింటినీ మరలా తీసుకొని రాగలడు. కుంతి సూతికా గృహం నుంచి ఈ అద్భుత వాక్యాలను విన్నది. పెద్దగా వినిపించిన మాటలు విని శృతశృంగుని వైపు వాసులైన మహర్షులు పరమానందాన్ని పొందారు. గగనాచారులైన దేవతా సమూహాలు ఇంద్రుడితో కూడా మిక్కిలి ఆనందించారు. ఆకాశంలో పుష్పవృష్టితో పాటు భీకరమైన ద్వంద్వధ్వని కూడా పెద్దగా ఘోషించింది. అయితే దేవగణాలు, వైనతేయులు, గంధర్వులు, అచ్చురులు, ప్రజాపతులు, సృష్టులు ఒక్కొక్కటిగా కూడివచ్చి పార్థుని ప్రశంసించారు. అయితే మరీచి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్ష ప్రజాపతి, గంధర్వులు, అచ్చరులు వచ్చారు. అలాగే అచ్చరులు దివ్యమాలలు, దివ్యవస్త్రాలు ధరించి సర్వాలంకారాలై అలంకరించుకుని నాట్యం చేస్తూ అర్జునుని కీర్తించసాగారు. అదేవిధంగా మహర్షులు కూడా అన్ని విధాలుగా నిలిచి శుభమంత్రాలను జపించసాగారు. గంధర్వులతో కలిసి శ్రీమంతుడైన తుంబురుడు గొప్పగా గానం చేశాడు. భీమసేనుడు, ఉగ్రసేనుడు, ఊర్ణకర్ణుడు అని గోహతి ధృతరాష్ట్రుడు ఇదంతా కూడా అక్కడికి వచ్చారు. విశాల నేత్రాలు, సౌభాగ్యశాలులైన అచ్చరులు సర్వాలంకారాలు అలంకరించుకొని ఆనందంగా నాట్యాలు చేసి పాటలు పాడారు. అలాగే అప్సరసులు బృందనాట్యాలు ఆడారు. అప్సరసులు పేరున మేనక, పుంజస్థలిక, ఋతస్థలి, ఘృతాచి, విశ్వాచి ఈ విధంగా 10 మంది కూడా ఉన్నారు. వారిలో 11వ అప్సరస ఊర్వశి విశాల నేత్రాలంతా గానం చేశారు. ధార, ఆర్యముడు, మిత్రుడు, వరుణుడు వంటి వారందరూ కూడా అర్జునుని మహిమను వర్ధిల్లింపజేస్తూ గగనతలంపై నిలిచారు. అంతా కూడా అక్కడికి వచ్చి నిలిచారు. అశ్వనులు, అష్టవసువులు, బలవంతులు, మరుత్తులు, విశ్వదేవులు, సాధ్యులు వీరంతా కూడా చుట్టూ చేరారు. నాగులైన కర్కాటక, వాసుక, కశ్యపుడు మొదలైన వారందరూ కూడా అక్కడ వచ్చి చేరారు. అలాగే అరిష్టనేమి, గరుడు, శితధ్వజుడు వంటి వినతాహందులు కూడా అక్కడికి వచ్చారు. ఈ దేవగణాలన్నీ విమానాలపై, పర్వతారోహాలపై నిలిచి ఉన్నాయి. తపస్సిద్ధులైన మహర్షులు మాత్రమే వారిని చూడగలిగారు. ఇతరులు చూడలేకపోయారు. మిగులు ఆశ్చర్యకరములైన ఆ సన్నివేశాన్ని చూసి ముని ఉత్తములంతా కూడా పులకించిపోయారు. అయితే మహాయశస్సు గల పాండురాజు పుత్రలోభంతో కుంతితో ఇంకా ఏదో చెప్పబోయాడు. కానీ కుంతి అతన్ని నిరోధిస్తూ ఇలా అన్నది: ఆపత్కాలంలో కూడా ముగ్గురిని మించి కనటానికి శాస్త్రాలు అంగీకరింపవు. నాలుగవ సంతానం కోరిన వారిని స్వైరిణి అని, ఐదవ సంతానాన్ని కోరిన వారిని బంధకి అని వ్యవహరిస్తారు. విద్వాంసుడా, నీవు ఈ విషయం తెలిసి కూడా ఏమని వాళ్ళనే ధర్మలోపాన్ని అంగీకరిస్తూ మరలా సంతానం కోసం నన్ను ఎందుకు ప్రోత్సహించదలిచావు అంటుంది. పాండురాజు ఇలా అన్నాడు: నిజమే, ధర్మశాస్త్రం అలాగే ఉంది. నీవు చెప్పింది వాస్తవమే. కుంతికి ముగ్గురు కొడుకులు పుట్టారు. ధృతరాష్ట్రునికి 100 కొడుకులు పుట్టారు. ఆ తర్వాత మాద్రి ఏకాంతంలో పాండురాజుతో ఇలా అన్నది: కుంతి దయదలిచి నాకు కూడా పిల్లల్ని కనే అవకాశం కల్పిస్తే అది నాకు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. నీకు కూడా అది హితకరమే కాగలదు అని అశ్విని కుమారులను పిలిచి, ఆ తర్వాత మాద్రికి కూడా అశ్విని దేవతల వల్ల నకుల సహదేవులు జన్మించారు. వారైదుగురు కూడా మహావీరులే, మహా తేజస్సులు, దేవతా స్వరూపాలు అయిన కొడుకులను చూసి పాండురాజు ఎంతో ఆనందాన్ని పొందాడు. శృంగ నివాసులైన మహర్షులు, మునిపత్నులు కూడా పాండవులను ఎంతో ముచ్చట గొలిపారు. ఆ విధంగా పాండురాజుకు ఐదుగురు సంతానం కలుగుతుంది. తర్వాత పాండురాజుకు సంతానం కలిగిన విషయం కూడా అందరికీ తెలిసి ఆనందపడతారు. తర్వాత కథను తర్వాత వీడియోలో విందాం. జై Sree Radhe Krishna.